హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా అందరూ నేను బాగాలేను సార్ ఎందుకంటే మొన్న నేను పెంచుకుంటున్నా అని చెప్పాను కదా మా పిట్ట చనిపోయింది ఇందాకే హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా నేను బాగున్నా మీకు ఈరోజు ఒకరిని పరిచయం చేయబోతున్నా ఓకేనా వెయిట్ Eh, nih, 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 ఏంటంటే నేను ఈవినింగ్ టైం బయటికి వెళ్ళాను అక్కడ బయటికి వెళ్తే ఇది కింద పడిపోయింది పిట్ట సరే అని తీసుకొచ్చి జ్వరం చేసినట్టుంది లమ్మ వదిలేసినట్టుంది సో అందుకే దీన్ని తీసుకొచ్చి ఏం చేసా తెలుసా వన్ అన్నడూల్ పెట్టూల్ వాటర్లో మిక్స్ చేసి పెడితే ఇప్పుడు కొంచెం బాగుంది ఇప్పుడు వెళ్ళిపోతా ఉంటుంది ఫుడ్ కూడా పెట్టా కానీ నాకు దీన్ని వదిలేయాలని అస్సలు లేదు నాతో పెంచుకోవాలని ఉంది నాతో పెంచుకుంటా మీ మీరు దీన్ని చూశారు కదా చిన్న పిట్ట చాలా చిన్నది దీనికి ఏం పేరు పెడితే బాగుంటుందో మీరు కామెంట్లో పెట్టండి దాంట్లో నాకు నచ్చిన పేరు నేను తీసుకొని దీనికి పేరు పెడతా ఓకేనా అప్పుడు ఉండింది కదా నా పిల్లి మా రాంబో అది వెళ్ళిపోయింది సో ఇది నా లైఫ్లోకి వచ్చింది ఇప్పుడు దీనికి ఫుడ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్ పిల్ల దగ్గర దీనికి ఫుడ్ పెట్టా కానీ తినట్లేదు ఫుడ్ పెట్టాను వాటర్ పెట్టాను టాబ్లెట్ కూడా పెట్టా మళ్ళీ ఒకసారి పెడితే స్టామినా వస్తుంది ఇప్పుడు స్టామినా ఉంది దీనికి కాకపోతే పడిపోతుంది అంతెందుకు దీనికి ఆయింట్మెంట్ కూడా పెట్టారు రెక్కలు పైకి లేపుతుంది ఇలాగా ఆయింట్మెంట్ కూడా పెట్టాను దీనికి वेट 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 एक रिकॉल्ट हो ओ नहीं तो इसको चुबात के भी वेट क्यों दिस वन लॉग डोंट डिस्टर्ब जोहाना पाना दो. See, Johanna, तो ड्रिंक ही सी जोहाना ड्रिंक ताल पक చాలా హ్యాపీగా ఉంది ఇందాక అయితే పడిపోతుండేది వసతి లోపిక దీనికి కానీ ఇప్పుడు ఇప్పుడు ఓకే బాగుంది ఇందాక కూడా కొంచెం తాగింది కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కొంచెం పెడుతున్నా మళ్ళీ నైట్ పడుకునే ముందు మళ్ళీ ఒకసారి మెడిసిన్ ఇచ్చామనుకో మార్నింగ్ సిట్రేట్ అయిపోతుంది ట్రైర్ చేయండి దీనికోసం బతకాలని వీళ్ళ పిలిపిన అమ్మాయిలమ్మ అంటున్నారు బాగుంది కదా చిక్కు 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 కింద పడిపోయింది నేను పెంచుకున్నా నేను ఇవ్వను ఒకవేళ అమ్మ ఇక్కడ తిరిగినట్టు అనిపించింది అనుకో పంపించేస్తా ఓకేనా డోంట్ వరీ ఫుడ్ పెట్టా దానికి చేయాలని ఇప్పుడు లైక్ బాగున్నారు కదా మీరందరూ చాలా బాగున్నా ఫ్యామిలీ అంతా బాగున్నారా ఓకే బాయ్ మళ్ళీ కలుద్దాం కీప్ స్మైల్ అన్ని రోజులు బాగానే ఉంది దానికి హెల్త్ బాగలేదనుకుంటా చచ్చిపోయింది దాన్ని ఇప్పుడు ఇక్కడ పెట్టడానికి వచ్చా చూస్తారా నా పిట్ట చచ్చిపోయింది దీన్ని తీసుకొని ఇక్కడ పెడతా వచ్చినవన్నీ మన లైఫ్లో ఉండాలని లేదు కదా అంతే వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతూనే ఉంటారు ఏం చేస్తాం ఏం చేయలేము కదా అది చచ్చిపోయింది దాని ఆత్మ శాంతించాలని కోరుకోండి ఇంకో ఏం చేస్తాం హాయ్ ఆల్ గిట్స్